నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో నావెక్స్ త్రీ జీ వాళ్ళ ఈ మందు ఒరిజినలా కాదా, అదేవిధంగా దీన్ని ఏ విధంగా ఒరిజినల్ మందుని కనిపెట్టాలి, అదేవిధంగా ఇది ఏ ఏ రోగాలకు పనిచేస్తుంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ నావెక్స్ త్రీ జీ అనేది అన్నపూర్ణ కంపెనీ, అన్నపూర్ణ లిమిటెడ్ వాళ్ళు ఈ కంపెనీతో అయితే మాత్రానికి ఈ మందు అనేది తయారు చేయబడుతుంది. మీరు ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఈ మందు మనకు ఎక్కడా దొరకదండి. కేవలం శ్రీ తిరుమల ఫెర్టిలైజర్స్ వారి షాప్లోనే మాత్రమే మనకు దొరుకుతుంది. ఆ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు ఖమ్మం కమాన్ బజార్ రైల్వే గేట్కి మనం వెళ్తాం కదా, రైల్వే గేట్ దాటిన తర్వాత సుందర్ మ్యాక్స్ థియేటర్కి వెళ్తాం కదా, అక్కడ మూల మీద అయితే ఈ Tirumala fertilizer fertilizer pesticides and general merchant అనే పెద్ద షాప్ ఉంటుంది, బాబురావు కొట్టుకు ఎదురుగా. అదేవిధంగా ఈ నావెక్స్ త్రీ జీ అనే మందు కనుక మనం దీని వాడకాలు కనుక చూసుకున్నట్లయితే ఇది నల్లికి, అదేవిధంగా పూత రావడానికి, వచ్చిన పూత ఆగడానికి, అదేవిధంగా ముడతకు, ఇన్ని రకాలుగా అయితే ఈ మందు పనిచేయడం జరుగుతుందండి. దీంట్లో మూడు రకాల ఉత్పాదకాలు ఉంటాయి. సో మనకు రెండు లిక్విడ్ రూపంలో, అదేవిధంగా ఒకటి పౌడర్ రూపంలో ఉంటుంది. ఈ మూడింటిని వేరువేరుగా మనం కలిపి వాడుకోవాలి, ఒకే ఒకే దాంట్లో అయితే కలపడానికి ఉండదు. ఈ మూడింటిని వేరువేరుగా అయితే మనం వాడుకోవాలండి. రెండు లిక్విడ్ స్టేజ్లో ఉన్న బాటిల్స్ మనకు ఉంటాయి, రెండు హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. అదేవిధంగా హండ్రెడ్ గ్రామ్స్ మనకు పౌడర్ అనేది ఉంటుంది. ఈ మూడు మనం విడివిడిగా కలుపుకొని తర్వాత పోసుకునేటప్పుడు మాత్రం ట్యాంకులో బిందెలో పోసుకునేటప్పుడు మాత్రానికి ఒకే ఒకేసారి పోసుకోవాలి సేమ్ క్వాంటిటీలో. అదేవిధంగా ఒక ఎకరానికి డోసేజ్ వచ్చేసి మనకు ఒక బాక్స్ సరిపోతుంది. ఒక బాక్స్లో వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంటే two hundred M L plus one hundred grams ఒక ఎకరానికి ఒక బాక్స్ అనేది సరిపోతుంది మనకు. దాంట్లో మూడు రకాలైతే ఈ బాక్స్ మనకు లిక్విడ్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా దీని కాస్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో పన్నెండు వందలు ఫిక్స్డ్ ప్రైస్ అండి. దీనికి ఎటువంటి పెంచి మరియు తగ్గించి అమ్మేది అయితే ఉండదు. ఫిక్స్డ్ ప్రైస్ పన్నెండు వందల రూపాయలు అయితే మనకు మార్కెట్లో ఉంటుంది. మనకు డబ్బా పైన ఈ విధంగా అయితే మీరు చూస్తే ఉన్నారు కదా, డబ్బా పైన ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది మాత్రమే ఒరిజినల్ అని ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నావెక్స్ త్రీ జీ అనేది తీసుకుంటే మాత్రానికి ఖచ్చితంగా ఖమ్మం వెళ్ళాల్సిందే. ఖమ్మం చుట్టుపక్కల కానీ ఎక్కడైతే మనకు షాప్లలో దొరకదు, ఎందుకంటే వాళ్ళు ఎవరికి పీడీ అనేది ఇవ్వలేదు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అంటే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.